హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి రూన్స్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి రూన్స్ క్రిస్టల్స్ అండి. ఇది రూన్స్ డెక్, ఇది టారో ఎనర్జీస్. ఇక్కడ లవ్ రీడింగ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీ పర్సన్కి మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అది ఏదైనా కావచ్చు. నో కాంటాక్ట్ సిచ్యువేషనా, థర్డ్ పార్టీ సిచ్యువేషనా, -Long -Distance relationship, separation సిచ్యువేషనా, ఇది ఏదైనా కావచ్చు. ఈరోజు ఈ రూన్స్ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే ఈ రూన్స్ sigil ఎనర్జీస్ కూడా వస్తాయండి. సిచ్యువేషన్స్ బట్టి sigil ఎనర్జీస్ వస్తాయి, అది మీరు డ్రా చేసుకోవచ్చు. ఓకే, నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఇది ఇది వచ్చేసి లవ్ రీడింగ్ అండి. లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. మనం ముందుగా ఈ టారో ఎనర్జీస్లో ఎనర్జీస్ అనేది చెక్ చేద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్ కూడా. ఎందుకంటే ఇక్కడ రూన్స్ ఎనర్జీస్ అనేది మీకు ఒక సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ రూన్స్ ఎనర్జీస్ ఈ టారో ఎనర్జీస్ కనెక్ట్ చేసి sigil ఎనర్జీస్ రావడం అయితే జరుగుతుంది. ఇది డ్రా చేసే దాన్ని బట్టి మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అందుకే టైమ్లెస్ రీడింగ్ అనేది ఉందండి. మీకు ఈ రీడింగ్ రిజోనేట్ అయితేనే తీసుకోండి. ప్రతి రీడింగ్ మీదై ఉండకపోవచ్చు. ఈరోజు మీదై ఉండొచ్చు, రేపు మీది కాకపోవచ్చు, లేదంటే ఈరోజు మీది కాకపోవచ్చు, రేపు మీదై ఉండొచ్చు. ఎప్పటికప్పుడు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా. మరి రాసుల పరంగా కూడా ఎనర్జీస్ చూద్దాం, ఏ రాశి వచ్చిందో కూడా చూద్దాం. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి సిచ్యువేషన్స్ బట్టి, వీళ్ళ పర్సన్ ప్రవర్తించే తీరుని బట్టి, అండ్ వీళ్ళ పర్సన్ మార్పుని బట్టి, అండ్ వీరి గురించి తీసుకునే నిర్ణయాలు బట్టి, ఎమోషన్స్ ఫీలింగ్స్ బట్టి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్ మీరు? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి ఉన్న ప్రాబ్లమ్స్, వారి పర్సన్స్తో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమేమి ఫేస్ చేస్తున్నారో దానికి మీరు ఇచ్చే సమాధానం, ఏ ఎనర్జీస్ కనెక్ట్ చేస్తున్నారు అండ్ వీళ్ళకి ఇచ్చే సమాధానం, వీళ్ళ పర్సన్ విషయంలో ఏ విషయంలో బాధపడుతున్నారో దానికి మీరు ఏదైనా గైడ్ చేయగలరా? మధ్యలో కార్డ్స్ అయితే తీస్తున్నానండి. Four of swords, three of swords, four of cups. Energies వచ్చేసి మీకు మీ పర్సన్కి రిలేషన్ బ్రేక్ అవ్వడం అయితే జరిగిందండి. మీరు డిప్రెషన్ మోడ్లో అయితే ఉన్నారు. లైఫ్లో దేన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. జరిగిపోయిన గతాన్ని గురించే మీరు అయితే ఆలోచిస్తున్నారండి. లైఫ్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుందని.
లైఫ్ మిమ్మల్ని టెస్ట్ చేస్తుందని అనుకుంటున్నారు. సో యూనివర్స్ ఎలా తీసుకువెళ్తే మీరు ఏ డివైన్ నమ్ముకున్నారో, యూనివర్స్ కనెక్ట్ అయ్యారో, కానీ మీరు ఇక్కడ ఇప్పటికీ డిప్రెషన్ మోడ్లో ఉన్నారండి. ఉన్నారంటే ఉన్నారు, ప్రాణంతో ఉన్నారు, కానీ మనసు అయితే చంపుకుని బతుకుతున్నట్టే ఎనర్జీస్ అయితే వచ్చాయండి. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఏంటంటే జీవితంలో ఇంకా ఏమీ మిగలలేదు, అన్ని నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి, అన్ని విషయంలోనూ మోసపోయారు, మీరు చెప్పేది ఎవరు వినిపించుకోలేదు, వినిపించుకోవట్లేదు కూడా. అండ్ మీరు చెప్పేది నిజం మాట్లాడినా సరే మీ పర్సన్ మీ విషయంలో ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఇంకా ఇంకా మిమ్మల్ని కుంగిపోయేలాగా ఎందుకు చేస్తున్నారు, మీరు చెప్పేది వినిపించుకుంటే ఇక్కడి వరకు వచ్చేది కాదు. గొడవలైనా సమస్యలైనా విభేదాలైనా ఏదైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటే ఈ రోజు అన్న రోజు వారు బాధపడేవారు కాదు, మీరు బాధపడేవారు కాదు. మీరు చాలా లాస్ పోతున్నారండి, ఫైనాన్షియల్గా లాస్ పోతున్నారు, ఏ హెల్త్ పరంగా డిస్టర్బ్ అవుతున్నారు, అండ్ అయిన వారు ఇబ్బంది పెట్టేలా కనిపిస్తున్నారు, బయట వాళ్ళు కూడా చెప్పుకునేది కూడా వినిపించట్లేదు. జడ్జిమెంట్ ఏంటంటే మీ జీవితంలో ఒక మార్పు రావాలని అయితే అనుకుంటున్నారు. మీ జీవితంలో మార్పు అంటే మీరు స్వార్థంగా మార్పు రావాలని అయితే అనుకోవట్లేదండి. మీరు రిలేషన్షిప్ విషయంలోనైతే ఏదైనా ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకకపోదా అని మీరు వెయిట్ చేస్తున్నారు అంతే. జడ్జిమెంట్ ఏంటంటే మీరు ఇన్ ఇప్పటి వరకు ఏం ఫోర్ ఇయర్స్ నుండి కానీ, ఫోర్ మంత్స్ నుండి కానీ, అలానే త్రీ ఇయర్స్ నుండి కానీ, త్రీ మంత్స్ నుండి కానీ, ఫైవ్ ఇయర్స్ నుండి కానీ, ఫైవ్ మంత్స్ నుండి కానీ, నైన్ ఇయర్స్ నుండి కానీ, నైన్ మంత్స్ నుండి కానీ, మేబీ ఇక్కడ ఏప్రిల్, మార్చ్, మే, అలానే సెప్టెంబర్, ఇలాగా టూ ఇయర్స్ నుండి కూడా చాలా సఫర్ అవుతున్న వారికి ఈ రీడింగ్ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతున్నట్టు ఎనర్జీస్ అయితే చెప్తున్నాయండి. ఇప్పటికీ మీరు డిప్రెషన్ మోడ్లో ఉన్నారు, ఇంకా జీవితం మీద విరక్తితో ఉన్నారు, లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నారు. మరి యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడ రిలేషన్ కూడా బ్రేక్ అయిందండి. జీవితంలో మీరు ఇంకా ఒంటరిగానే బ్రతుకుతున్నారు. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఒక్కళ్ళే మిగిలారని, అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే లైఫ్లో అన్నీ దొరుకుతున్నట్టే అనుకుంటున్నారు. మరి మీరున్న సిచ్యువేషన్స్కి యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఇచ్చే సమాధానం, వీళ్ళ పర్సన్ విషయంలో మీరు ఇచ్చే clarification. The devil, seven of cups, nine of swords, six of cups అండి. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే, ఎస్ మీ పర్సన్ని మ్యానిపులేట్ చేశారు, అంటే మీ మీద లేకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంటర్ అయిందండి. అందుకే మీ మీద ద్వేషం, కోపం, అసలు మీరంటేనే పడట్లేదు, మీ మాట అన్నా మీ పేరెత్తినా పడట్లేదు. అందుకే మీరు ఇలా కుంగిపోతున్నారు, మీ పర్సన్ అలా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. మీకు మొదటి నుంచి చూసుకోలేకపోయారు అంటే తేల్చుకోలేకపోయారు. ఈ పర్సన్ని మీరు నమ్మారు, మంచివాళ్ళు అనుకున్నారు, కానీ మీ పర్సన్ మా మార్చింది వీళ్ళే. ఒక థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వడం వల్ల మీ పర్సన్ ఇలా తయారవ్వడానికి అండ్ మీ జీవితం ఇలా నాశనం అవ్వడానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందంట. మీ పర్సన్కి ఆశ ఎక్కువ చూపించారండి, ఆశలు ఎక్కువ చూపించారు. జీవితం ఇలా ఉంటుంది, ఏ కష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి అని చెప్పటం మానేసి మీతో ఉంటే ఏం బతుకుంటుంది, ఇలాంటి బతుకు అవసరమా అని చెప్పి మ్యానిపులేట్ చేశారంట. అందుకే రిలేషన్ బ్రేక్ అయింది. సో ఈ రోజన్న రోజు మరి వదిలేసి వెళ్ళిపోయారు, మాట్లాడకుండా ఉంటున్నారు. బాగున్నారా అంటే నో, ఇప్పటికీ వాళ్ళు ఒక భయంతో బ్రతుకుతున్నారు. వాళ్ళు చేసేది కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమవుతుంది, తెలుస్తుంది. మీలాగే వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారంట. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే గతం ఇప్పటికే గుర్తుందండి, ఏది మర్చిపోలేదు. వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వచ్చిన రోజు నుండి డైలీ రోజు వాళ్ళు మీ మీతోనే స్టార్ట్ అవుతుంది, మీతోనే ఎండ్ అవుతుంది. సో ఈ పర్సన్ బాగున్నారా అంటే నో, సాటిస్ఫాక్షన్ అయితే లేదు. మిమ్మల్ని వద్దనుకున్నా సరే ఈ రోజన్న రోజు వారి లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది లేదు. మీ విషయంలో ఏమైనా యాక్షన్ అనేది కనిపిస్తుందా లేదా చూద్దాం. యాక్షన్ మోడ్ అనేది కనిపిస్తుందా లేదా? Ten of swords energy, the hermit. Yes అండి, యాక్షన్ మోడ్ కనిపిస్తుంది. చూసారా, చేసిన తప్పు తెలుసుకున్నారు, డీప్గా కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు బాధితులుగా మిగిలేరు. చెప్పుడు మాటలు విని, తప్పుడు మనుషుల మాటలు విని ఇప్పుడు జీవితం కోల్పోయింది మీ పర్సనే. ఇప్పటికీ మిమ్మల్ని బాధ పెడుతున్నారన్న ఫీలింగ్ ఇప్పటికి వచ్చిందండి. మీరేంటంటే మీలాంటి తత్వం వాళ్ళకి ఈజీగా అర్థం కాలేదు. సిచ్యువేషన్సే మీ విలువ తెలుసుకునేలా చేసిందని ఇప్పటికే క్లారిటీ వచ్చిందండి. Ace of swords energy, queen of pentacles. మీరు మంచివాళ్ళు, బంగారం, అండ్ మిమ్మల్ని కోల్పోయి జీవితం నాశనం చేసుకుంటాం ఎందుకు వచ్చింది చెప్పి కాంటాక్ట్లు ఈ మంత్లో అయితే కాంటాక్ట్లో అయితే వస్తుందండి. ఈ మంత్ అనే కాదు, ఒక ఈ రీడింగ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్ చూసిన దానికి ఎనిమిది రోజుల్లో కాలర్ మెసేజ్ వస్తుంది. ఎనిమిది రోజులు కానీ అండ్ తొమ్మిది పదమూడు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ పదమూడు రోజులు కానీ మీకు కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. అండ్ అలానే రూన్స్ పరంగా చూస్తే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో రూన్స్ పరంగా సక్సెస్ చూసారా, ప్రయత్నాలు అయితే ఉన్నాయంట. యువర్స్ అండ్ the journey యాక్యురేట్గా వచ్చింది కదా. ఓతిల్యా, ఇది ఫ్యామిలీ అండి. ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు, సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఈ క్రిస్టల్స్ పరంగా చూసుకుంటే please blessing to all.
ఈ సేమ్ వచ్చిందండి షోయిలో. సక్సెస్ అంట, యాక్యురేట్గా వస్తున్నాయండి. మనోజ్ మళ్ళీ ఇది ఎమ్లా ఉంటుంది, దీనికి అడ్డుగా వస్తుంది అంతే. మనోజ్ అండ్ ఓకే, ఇది ఓతిలా దగాస్ పెరిత్రో. హ్యాపీ స్మైల్ అయితే ఉందండి. ఓకే, అది మంచిగా వచ్చాయి. ఇక్కడ ఓతిలా వచ్చింది, ఇక్కడ ఓతిలా వచ్చింది. అసలు ఏం చెప్తున్నాయంటే ఇక్కడ రూన్స్ అన్నది చూడండి. ఫస్ట్ది వచ్చేసి లవ్ ఎనర్జీ వచ్చింది, సెకండ్ వచ్చేసి థర్డ్ పార్టీ రిమూవ్ వచ్చింది, థర్డ్ వచ్చేసి change of life and mind వచ్చిందండి. రీనన్ అయితే జరుగుతుంది. ఓకే, ఇది ఇవి సిగిల్ ఎనర్జీ అనేది. మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అది డ్రా చేయొచ్చు. ఇది డైలీ త్రీ టైమ్స్ అలానే ఒక తొమ్మిది రోజులు డ్రా చేసి వదిలేసిన, ఆరు కానీ తొమ్మిది రోజులు డ్రా చేసి వదిలేయండి, పదిహేను రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుందండి. ఫస్ట్ ఇది అంటే డైలీ మూడు సార్లు అలా తొమ్మిది రోజులు డ్రా చేయండి, పదిహేను రోజుల్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ సెకండ్ అంటారా, ఇది కూడా మీకు తొమ్మిది రోజులు డ్రా చేయాలి, డైలీ త్రీ టైమ్స్. ఇది పద్దెనిమిది రోజుల్లో రిజల్ట్ వస్తుంది. Third time third party remove అవడానికి ఇది ఇదేమో లవ్ సక్సెస్ అంటే మీతో ఒక బాండింగ్, స్ట్రాంగ్ బాండింగ్ అవడానికి లవ్ అనేది వచ్చింది. రెండవది థర్డ్ పార్టీ రిమూవ్కి ఈ రకంగా వచ్చింది. అండ్ ఇప్పుడు మీ పర్సన్ వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీకు దూరంగా ఉంటూ మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవటం, ఒక టాక్సిక్లా బిహేవ్ చేసిన మైండ్ సెట్ ఇప్పుడు చేంజ్ అవ్వటానికి ఇది రూన్, ఈ సిగిల్ ఎనర్జీ అండి. ఇది డైలీ ఐదు సార్లు డైలీ ఐదు సార్లు డ్రా చేయాలి. అలా తొమ్మిది రోజులు డ్రా చేస్తే మీకు పద్నాలుగు రోజులు రిజల్ట్ వస్తుందండి. ఇదేమో పదిహేను, ఇది పద్దెనిమిది, ఇది పద్నాలుగు రోజులే. అంటే ఇప్పుడు కొంచెం టాక్సిక్లా బిహేవ్ చేసే పర్సన్ చేంజ్ అవ్వటానికి. ఓకే, ఈ మూడు ఎనర్జీస్ ఒక్కొక్క సిచ్యువేషన్స్కి ఒక్కొక్క రూన్ ఎనర్జీస్ సిగిల్ ఎనర్జీ రావటం అయితే జరిగింది. చెప్పాను కదా ఎన్నిసార్లు డ్రా చేయాలి, ఎన్ని రోజులు డ్రా చేయాలి, రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఇది నమ్మకంతో గీస్తారు, సరదాగా గీస్తారు, గీయండి. చాలా వరకు వర్క్ అవుతుందండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే వర్క్ అవుతాయి. మీ నమ్మకం మీదే ఉంది, మీ ఎనర్జీస్ సూట్ అవ్వాలన్నమాట. ఫైనల్గా మీ పర్సన్ ఇచ్చే ఛానల్ మెసేజెస్, ఈ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు.
separation సిచ్యువేషన్ కదా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఇష్టపడుతున్నారు. మీరు ఏదైతే దేవ దైవం మీద నమ్మకం పెట్టుకున్నారు కదా, మీకు తెలియకుండా యూనివర్స్ కనెక్ట్ అయ్యారు. ఈ separation, విడిపోయిన రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళు, అంటే బ్రేకప్ అయిన వాళ్ళకి రీయూనియన్ అయితే ఉంటుందంట. అండ్ స్టే అప్, ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నారు కదా థర్డ్ పార్టీ ఎప్పుడు వదిలేస్తుంది, థర్డ్ పార్టీ నుండి దూరం అవ్వాలని ఎవరైతే అనుకుంటున్నారో, సో మీ పర్సన్ నుండి వచ్చిన మెసేజెస్ అన్బ్రేకబుల్ లవ్ అంట. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, ఇంకా స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంటున్నట్టు మీ పర్సన్ చెప్తున్నారు. మూడు ఎనర్జీస్ కార్డ్స్ కూడా యాక్యురేట్గా రావడం అయితే జరిగిందండి. ఫైనల్గా ఏం చెప్తున్నారంటే బ్యాలెన్స్ చేస్తున్నారు, సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేస్తున్నారంట. మీరు ఎంత పేషెన్స్గా ఉంటే మీరు పెట్టుకున్న నమ్మకం వాళ్ళు కాపాడుకుంటారు. మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఒకసారి మోసం చేసి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మోసం చేస్తారు కదా అన్న ఫీలింగ్ మీకు ఉంటుంది కదా, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో జాగ్రత్తగా మీరే ఉండాలి. చెప్పే మాటలు నిజాలు ఉంటాయి, అబద్ధాలు ఉంటాయి, అవసరాలు కూడా ఉంటాయి. మీ పర్సన్ మీరు కా మీ పర్సన్ మీకు కావాలనుకుంటే నమ్మకంతో ఈ ప్రయత్నం చేసినప్పుడు వస్తారు, మాట్లాడతారు. కానీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుని మీ చేతుల్లోనే ఉంది. సో మన ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చామండి. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. అలానే లైవ్ రీడింగ్స్ కూడా చేస్తాను. సో అది కూడా పెయిడ్ రీడింగ్సే. మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మరి ఈ వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much అండి. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వీడియో లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆరాధి ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. ఆరాధించేది నన్ను కాదు, యూనివర్స్ని. సో మీకు కనెక్ట్ అవుతున్నారు కాబట్టి, మీకు నమ్మకం ఉంది కాబట్టి, మీరు ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో జరగడానికి సిచ్యువేషన్స్ ఈ సైకిల్ ఎనర్జీస్ రూపంలో ఇక్కడ వచ్చాయండి. మీరు నమ్మకంతో గీస్తే జరుగుతుంది. మీ ఎనర్జీ సూట్ అవ్వాలి అంతే. Thank you so much అండి. Once again thank you to all. Bye అండి.